శ్రీ మహాగణపతయే నమః. మాఘమాసంలో బహుళ చవితి అనగా కృష్ణపక్ష చతుర్థి మహాగణపతి బ్రహ్మదేవునికి సాక్షాత్కరించాడని, వక్రతుండ రూపంతో అనుగ్రహించాడని తెలియజేస్తున్నది శాస్త్రం. ఆ విధంగా దాన్ని సంకష్టహర చతుర్థి అంటారు. సంకష్టహర చతుర్థి అంటే చాలామందికి తెలుసు. ప్రతి కృష్ణ చవితి మాసంలో వచ్చే ప్రతి కృష్ణ చతుర్థి కూడా సంకష్టహర చతుర్థే. కానీ మాఘమాసంలో వచ్చే కృష్ణ చతుర్థి అత్యంత ముఖ్యమైన సంకష్టహర చతుర్థి. శుక్లపక్షాల్లో భాద్రపద శుక్ల చవితి ఎంత ప్రాధాన్యమో కృష్ణపక్షాల్లో మాఘకృష్ణ చవితి అంత ప్రాధాన్యం. అందుకే సంకష్టహర గణపతిని ఈ రోజున ఆరాధించుకున్న ధన్యులవుతారు. దీన్ని పురస్కరించుకుని మొత్తం తొమ్మిది రోజుల పాటు లక్షమోదక యజ్ఞాన్ని విశాఖపట్నంలో తలపెట్టడం జరిగినది. దీన్ని నిర్వహిస్తున్నటువంటి భక్త బృందం అంతా కూడా ధన్యులు. వీరు లోకక్షేమాన్ని ఉద్దేశంలో పెట్టుకుని మహాగణపతిని ఉద్దేశించి ఈ భవ్యమైన లక్షమోదక యజ్ఞాన్ని నిర్వహిస్తున్నారు. వైదిక పద్ధతిలో జరుగుతున్నది. ఇది వైదిక మార్గంలో చెప్పబడుతున్నటువంటి గణపతి అర్చనా విశేషము. నిత్యము జరుగుతున్న హోమములతో పాటు ప్రత్యేక పూజలు కూడా ఇక్కడ శాస్త్రానుసారంగా నిర్వహింపబడుతున్నాయి. దీంట్లో ప్రత్యేకత ఏమిటి అంటే గణపతి యొక్క స్వరూపాల్లో ముఖ్యమైనటువంటి సంకష్టహర గణపతి, మహాగణపతి, క్షిప్ర గణపతి ఇలాంటి కొన్ని గణపతుల యొక్క పూజలు అందరూ చేసుకునే పద్ధతిలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతివారు వీటిలో పాల్గొనవచ్చు. ఏ విధంగా పాల్గొనాలి, దానికున్న నియమాలు ఏమిటి నిర్వాహకుల ద్వారా తెలుసుకోవచ్చు. అలాంటి నియమాలతో పాల్గొనవచ్చు. పాల్గొన్నవారు ఆ ఫలితాన్ని వారు పొందుతారు. అంతేకాకుండా ఈ పూజల ఫలితం సర్వమానవాళికి, లోకక్షేమానికి కూడా నిర్వహింపబడుతున్న అంశం. అంతేకాకుండా ఇక్కడ ప్రధానంగా ప్రవచనములు జరుగుతున్నాయి. ఈ ప్రవచనాలు వేద పురాణ మంత్రాది శాస్త్రాల ఆధారంగా శ్రీ మహాగణపతి వైభవం అనే పేరుతో ఒక విస్తారమైన ప్రవచన యజ్ఞం నిర్వహించుతూ ఉన్నారు ఇక్కడ. ఆ ప్రవచనం చెప్పే భాగ్యం మహాగణపతి నాకు ప్రసాదించాడు. అది ఫిబ్రవరి నెల పదిహేనవ తేదీ నుంచి తొమ్మిది రోజుల పాటు సాయంత్రం వేళ ప్రవచనాలు ఉంటాయి. ప్రాతకాలం నుంచి హోమాలు, మధ్యాహ్న కాలంలో పూజలు ఇవి నిర్వహింపబడుతున్నాయి. ఇవి లోక కళ్యాణాన్ని ఉద్దేశిస్తూ గురు పరంపర యొక్క అనుగ్రహంతో, గురు పరంపర కటాక్షాల మీద విశ్వాసంతో నిర్వహిస్తున్నారు దీన్ని. ఈ నిర్వహిస్తున్నటువంటి శ్రీమతి కందాళ అరుణా గాయత్రి గారు, వారి శ్రీవారు శ్యామ్ గారు, మిగిలినటువంటి భక్త బృందం వీరందరూ కూడా అభినందనీయులు. మహాగణపతి కటాక్షం వీరందరికీ లభించాలని, భారతదేశం sanatana ధర్మం అభ్యుదయం సాధించాలని ఉద్దేశంతో జరుగుతున్న ఈ మహాగణపతి లక్షమోదక యజ్ఞం, ప్రవచన యజ్ఞం కూడా నిర్విఘ్నంగా జరిగేలా మహాగణపతి ఆశీస్సులను అర్థిస్తూ అందరినీ ఆహ్వానిస్తూ స్వస్తి.